జై జై భీమ్.
ఆరు అడుగులు ఎత్తేస్తాం, కూర్చోండి.
జై జై భీమ్. విద్యతో పాటు మనం ఎలా ఉద్యోగం ఒకటే కాదు కాకుండా మనం ఎలా అభివృద్ధి చెందాలి అనేటటువంటి కాన్సెప్ట్ తోటి లోకల్లో ఉన్నటువంటి మొత్తం మాలలు ఎంతమందో ఒక యూనిటీ తీసుకురావటం కోసం ఈ ప్రయత్నం చేస్తాము. ఆ ప్రయత్నంలో భాగంగానే ఇంటింటికి వెళ్ళి సభ్యత్వాలు తీసుకుంటున్నాం. సభ్యత్వ రుసుము వంద రూపాయలు పెట్టాము. తర్వాత ఫర్దర్గా మనం ఇవన్నీ అయిన తర్వాత ఎంతమంది అయ్యారు, ఎన్ని ఫ్యామిలీలు వచ్చినాయి, ఎంతమంది జనాభా ఉంది, అట్లన్నింటినీ అంచనా వేసుకొని మళ్ళీ ఒక కార్యక్రమం అందరం మొత్తం మొత్తం ఒక కార్యక్రమం త్వరలోనే ప్రకటిస్తాం. ఆ కార్యక్రమానికి అందరూ మనోళ్ళు అందరూ రావాలి, దాన్ని సహకరించాలి, దాన్ని విజయవంతం చేయాలి. అది దాంట్లో భాగంగానే సభ్యత్వం కోసం మీ దగ్గరకు వచ్చాం.
ఓకే. ముందు మన వాళ్ళు ఎంతమంది
ఎంతమంది?
సిటీలో
గత రెండు మూడు సంవత్సరాలు బ్యాక్ అయిపోయాం సార్, అందుకనే మళ్ళీ
స్టార్ట్ చేసాం సార్. ఇటు సైడ్ వరకు వచ్చినాం, రెండు నూట తొంభై కుటుంబాలు అయినాయి ఇప్పటికి. ఇక నెక్స్ట్ కాకలపల్లి రోడ్ అయ్యాక అటు నుంచి వద్దాం. మనం తీసుకురావాలి ఐక్య. చిన్న ఇన్సిడెంట్ ఒకటి మొన్న సోదరుడు వాళ్ళ మిసెస్ చనిపోతే కడారి రమేష్ గారు మొత్తం మనోళ్ళే అక్కడ ఉండి, మాలపల్లి అనేది లేదు కదా ఇక్కడ, అందుకే మనోళ్ళందరూ ఈ కమిటీ ఫామ్ అయిన వాళ్ళందరూ కూడా ఆడికి వచ్చి ఆ కుటుంబానికి సపోర్ట్గా ఉండి ఆ గ్రేవ్ యార్డ్లో ప్లేస్ కూడా ఇవ్వకపోతే మనోళ్ళే వెళ్ళి మాట్లాడి భూస్థాపితం అంత అయిపోయే వరకు కూడా మన గ్రామాల్లో ఎట్లుంటుందో మాల పెద్దలు ఎట్లా చేస్తారు అట్లా చేసినాం.
కార్యక్రమం కూడా
ఇక నుంచి అట్లా జరగాలన్న
మేము ఒక్కడే ఉంటున్నాం,
మంచిగానే చెడుకైనా ఏదైనా ఏదైనా మంచిగానే
మంచిగానే
చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు రమేష్ గారు.
ఆశ్చర్యం ఏంటంటే ఆ రోజుకి మన వాళ్ళు కొంతమంది రాకపోయినా ఆ రోజులో ఇచ్చిన స్టీల్ బాటిల్స్ అన్ని కూడా పంపించాడు. ఎవరెవరు వచ్చారు మొత్తం నన్ను చాలా హ్యాపీ అంత అలాంటి సపోర్ట్ చేద్దామని.
నా బాటిల్ చిరంజీవి గారి దగ్గర ఉన్నా.
ఈ లైన్ ఈ బెల్ట్ ఇప్పుడు ఇంకా అటు అవల అంటే ఎంతమంది మాలలు ఉండి కూడా ఎక్కడ ఐక్య ఐక్యత అనేది లేకుండా పోయింది. చిన్న ఉదాహరణ, కృషి రోడ్లో దీంట్లో
మనసులో పనులు వీలు చూసుకుంటారు.
అది కలిసినట్టే
సుమారు పదిహేను రోజుల నుంచి నిర్విరామంగా కంటిన్యూషన్ కొనసాగిస్తున్నాం.
కొనసాగుతుంది. ఒక లైన్లోకి వస్తుందిలే సార్, అంత నమ్మకం ఉంది.
చాలా దేవుని దయ కదా, మన ప్రయత్నం చేయాలి కదా సార్.
అంటే సార్ ఇప్పుడు ఎవరికి వాళ్ళకి వాట్సాప్ గ్రూప్లలో వస్తున్నాయి చేస్తాను, ఒక కార్యాచరణ అందరం కలిసి చేద్దామనే పరిస్థితి అయితే రావట్లేదు.
సరే సరే.
పరిస్థితి రావట్లే, ఉంటున్నారు తప్ప అసలు ఏమి ఉండట్లేదు దాంట్లో.
ఎవరు వాళ్ళ గ్రూపులలో ఫార్వర్డ్ మెసేజ్లు పెట్టుకోవడం తప్పితే అంతకుముందు మనం ఒక కార్యక్రమం చేపడదాం చేపట్టలేము మనం. సో ఇది మళ్ళీ దాన్ని తీసుకొద్దాం, లైన్కి తీసుకొచ్చి మళ్ళీ ఏదో కార్యక్రమాలు మనం కంటిన్యూగా చేసుకుంటూ వద్దామనే ఉద్దేశం.
చేయాలి, వనభోజనాలు చేస్తే బాగుంటుంది. అది ఆ ఆత్మీయ కలయిక అనేది అది మేలు చేస్తుంది.
ఆ,
ఇప్పుడు అన్నగారు ఆధ్వర్యంలో ఇప్పుడు టీం మాత్రం బలోపేతంగా చక్కగా నడుస్తుంది.
చాలా స్ట్రాంగ్ ఉంది.
ఇంకా బాగా ఇంకా స్ట్రాంగ్ అవడానికి ప్రయత్నం చేస్తాము.
ఆ మధ్య జరిగినాయి కానీ అంత కొద్దిమంది అందరూ కలవలేకపోయారు.
ఆ, అవునవును.
మా దాకా కూడా రాలా. జరిగిందని తెలిస్తే అయినాక జరిగిందని అంటమే తప్ప మా దాకా కూడా రాలా.
ఆ, అదే.
నిలబడతాం.
ఈసారి మాత్రం సార్ ఇంత ఇలాంటి మాలల ఐక్యత, మాలల అభివృద్ధి, దాని దానికి సంబంధించి కమిటీని ఏర్పాటు చేసిన సార్. ఈ కమిటీలో బాడీలో మెంబర్స్ అందరూ మన తర్వాత మనందరూ కూడా యూనిటీగా ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఈ మసీద్ రోడ్లో ఉంటున్నావు, మన ఒక్క ఫ్యామిలీయే కదా, మరి ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా పక్కనోడు కానీ ఇంకోటి కానీ ఏదైనా బెదిరించినా నేను ఒక్కడే కదా, నాకు ఏ సపోర్ట్ లేదు అనుకో అనుకునే పరిస్థితి చాలా మందికి వచ్చింది, ఈవెన్ డాక్టర్స్తో సహా. అలాంటప్పుడు మన కమిటీ అంతా కూడా యూనిటీగా చిన్న మెసేజ్ పాస్ చేసిన విషయం ఎవరికైనా తెలియజేసిన, ఇప్పుడు తెలియజేయడానికి ఎవరని మీకు తెలియదు, ఇప్పుడు వచ్చి నువ్వు నీ నెంబర్ తీసుకున్నావు, కమిటీలో యాడ్ చేస్తాం, ఏ సమస్య వచ్చినా కమిటీలో ఏ నెంబర్కి తెలియజేసినా సరే మొత్తం ఏలాగా వచ్చేవారు. అలా ఆ బలం వేరు, ఆ స్ట్రెంత్ మనకంటూ ఆ స్ట్రెంత్ ఏంటంటే మన కులమే. అందుకే మనల్ని ఆ ఐక్యత లేకపోవటం వల్లే రిజర్వేషన్లో బోల్డ్ అంత నష్టపోయినాం. కనీసం టౌన్లో ఉన్న వాళ్ళైనా యూనిటీ కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో ఈ సభ్యత్వ స్వీకరణ చేపట్టాం అన్నమాట. భాగంగా మన ఇంటికి వచ్చినాం. అయిపోయాక తమ్ముడు అందరినీ ఒకసారి ఒక ఎదిక్కి
చీపురు అదే చిన్న పురుగు పడింది కానీ చీపురుతో నెట్టు
స్ట్రెంత్ ఏంటంటే
అది కాలు కంటే.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. మేము బాగా ఆరు అడుగులు ఎత్తేస్తాం, కూర్చోండి.